నమస్తే అండి. ఎన్నో రకాలుగా సమస్యల నుండి బయటపడాలని ప్లాన్ చేస్తున్నారు. ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు? కంటికి కనిపించే సమస్యలు ఎన్నో, కనపడని యుద్ధం ఎవరితోనో చేస్తున్నారు అనంటే మనసుతోనే చేస్తున్నారు. భగవంతుణ్ణి వేడుకుంటున్నారు ప్రతిరోజు ఈ సమస్యల నుండి బయటపడేయని. భగవంతుడు అన్నీ ఇచ్చారు, అవే నేను సవ్యంగా ఉపయోగించుకోలేకపోతున్నాను అనే విషయం అర్థం అవడానికి ఒక జీవితకాలం సరిపోవడం లేదు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, శరీరం యొక్క స్థితిగతులను బట్టే జీవితంలో జరిగే ఏ సంఘటనలైనా ఉంటాయి. ఇవి నేను మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఫ్యాక్ట్. ఈ ఫ్యాక్ట్ ఎప్పటికి అర్థమవుతుందంటే దానికి చెల్లించాల్సిన టైం ఎంత ఉంటుందంటే ఒక జీవితకాలం ఉంటుంది. శరీరం యొక్క స్థితి ఆరోగ్యంగా ఉందనుకోండి, ఆరోగ్యకరమైన ఆలోచనలు వస్తాయి. మీరు చేసే పనిలో తెలివిగా వ్యవహరిస్తారు. రూపాయి రావాలి అనుకున్న చోట 100 రూపాయలు వస్తాయి. అంత మిరాకిల్స్ జరుగుతాయి. అలాగే ఒక సమస్య నుండి చాలా ఈజీగా బయటపడవచ్చు. మనసు అస్తవ్యస్తంగా ఉండటం వల్ల జీవితం అస్తవ్యస్తం అవుతుంది. ఇలాంటి ఎన్నో రకాల విషయాలు universal lifestyle drugless treatment centre doctor Muralidhar గారి ఆధ్వర్యంలో నిర్వహించే హెల్త్ వెల్త్ స్పిరిచువల్ పంచభూత తత్వం ఆన్లైన్ క్లాసెస్ 15/12/2025 నుండి స్టార్ట్ అవుతున్నాయి. Time 5 AM to 6 AM. Phone number 7702588806. Fees 1500 rupees. ఎన్ని హెల్త్ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికే ఏకైక చోటు universal lifestyle. Accommodation facility available, home made food supply చేయబడుతుంది. ఆరోగ్యంగా ఉండొచ్చు.